హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి హైదరాబాద్, విజయవాడ మరియు ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు 24 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర నిన్న 13,506 వద్ద సేల్ అవ్వగా ఈరోజు 13,620 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు 114 రూపాయల మేర పెరగటం జరిగింది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర నిన్న 1,08,048 వద్ద సేల్ అవ్వగా ఈరోజు 1,08,960 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే 912 రూపాయల మేర పెరగటం జరిగింది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర నిన్న 1,35,060 వద్ద సేల్ అవ్వగా ఈరోజు 1,36,200 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు 1,140 రూపాయల మేర పెరగటం జరిగింది. 22 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర నిన్న 12,380 వద్ద సేల్ అవ్వగా ఈరోజు 12,480 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు 105 రూపాయల మేర పెరగటం జరిగింది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర నిన్న 99,040 వద్ద సేల్ అవ్వగా ఈరోజు 99,880 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే 840 మేర పెరగటం జరిగింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర నిన్న 1,23,800 వద్ద సేల్ అవ్వగా ఈరోజు 1,24,850 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు 1,050 మేర పెరగటం జరిగింది. 18 క్యారెట్ల 1 గ్రాము బంగారు ధర నిన్న 10,129 వద్ద సేల్ అవ్వగా ఈరోజు 10,215 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు 86 రూపాయల మేర పెరగటం జరిగింది. 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారు ధర నిన్న 81,032 వద్ద సేల్ అవ్వగా ఈరోజు 81,720 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే 688 మేర పెరగటం జరిగింది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర నిన్న 1,00,1290 వద్ద సేల్ అవ్వగా ఈరోజు 1,02,150 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే 860 మేర అయితే పెరగటం జరిగింది. ఈరోజు బంగారు ధరలు స్వల్పంగా పెరగటం జరిగింది. అటు సిల్వర్ చూసుకుంటే స్థిరంగా ఉందనే చెప్పుకోవాలి. ఇక సిల్వర్ ధరలు ఏ విధంగా ఉన్నాయంటే 1 గ్రాము సిల్వర్ ధర నిన్న 256 వద్ద సేల్ అవ్వగా ఈరోజు 260 వద్ద అయితే సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు 4 రూపాయల మేర పెరగటం జరిగింది. అదేవిధంగా కేజీ సిల్వర్ ధర నిన్న 2,56,000 వద్ద సేల్ అవ్వగా ఈరోజు 2,60,000 వద్ద సేల్ అవుతుంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు 4,000 మేర పెరగటం జరిగింది. ఫ్రెండ్స్, మన ఛానల్లో వస్తున్నటువంటి గోల్డ్ సిల్వర్ ఇన్ఫర్మేషన్ చాలా ఖచ్చితమైనది. కావాలంటే మీరు షాపులో చెక్ చేసుకొని కొనుక్కోవచ్చు. Thank you.